అధికారులను భయపెట్టి మభ్యపెట్టి రికార్డులను చేసి ఆర్మీ కోటాలో ఎన్నిసార్లు భూములు పొందారు దాదాపు వంద కోట్ల రూపాయల భూముల్ని అస్థాగతం చేసుకున్న చెరుకురి వారి భూమి అధికారులకు పట్టదు కనిపించవాణి అని వైఎస్సార్సీపీ జిల్లా కార్యదర్శి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు సోమవారం వారు తన స్విమ్మింగ్ పూల్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన వాళ్ళు వాళ్లు ఖాళీస్థలం కనిపిస్తే చాలు అక్కడ ఆక్రమణకు శ్రీకారం చుట్టి భూ రికార్డులు తారుమారు చేసి ఇప్పటివరకు చెరుకురి వారి భూ దోపిడీ హయాంలో దాదాపు వంద కోట్లు విలువ చేసే భూములు ఉన్నాయన్నారు కడప జిల్లా పొరుమామిల మండలం రంగసముద్రం గ్రామ పంచాయతీలోని కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన రంగసముద్రం చెరువు ఆయకట్టు చైర్మన్ గా ఉన్న చెరుకురి వీర చంద్రాయుడు భూ ఆక్రమణ తొలగించి లేకుంటే ఇంగ్రాహార దీక్ష మొదట చెరుకూరి వారి వంద కోట్ల భూ ఆక్రమణ దోపిడిని బయటకు తీసి ఆ తర్వాత మిగిలిన వారిని తీసే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఈ ఒక ఆయకట్టు చైర్మన్ అని కొద్దిగా తప్పు ఇది కొంత మేరకు అతను ఇచ్చింది కూడా వాస్తవమే ఉండొచ్చు ఏమి అంటే గనక స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నానని చెప్పేసి నా మీద ఇచ్చినాడు ఒక ఆరోపణ దాంట్లో కబ్జా అనేది చెప్పినాడు కబ్జా అనేది అయితే మేము చేయలేదు దాదాపుగా ఈ భూమి ఇక్కడ మూడెకరాల పది సెంట్లు నేను అన్నట్టుగా రెవెన్యూ వాళ్ళు ఉన్నారు కానీ నేను కాదది మా తండ్రి గారు అన్నారు దాదాపు యాబై సంవత్సరాల క్రితం నుంచి ఈ భూమి అనేది చేసుకుంటానే ఉన్నారు ఈ చెట్టు వయసు ఎంత ఉందో చూస్తే గనక ఈ చెట్టు కింద మా నాయనలు అన్నాలు తినడం గాని ఇంకోటి కానీ కూర్చోవడం కాని చేయడం కాని అరుగు గాని పెట్టుకొని ఉండేది ఈ చెట్టు వయసును చూస్తే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి భూమి చేస్తుండేది కూడా తెలుస్తుంది ఇంకొకటి నేను ఈ నడమన కొత్తగా వైఎస్సార్ లేకి వచ్చిన తర్వాత కట్టించుకునే స్విమ్మింగ్ పూల్ కాదు నేను రెండు వేల ఏడులో తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా పూర్వల మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు కట్టించుకున్నాను ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడున్న ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆ రోజుల్లోనే మేము కట్టించుకున్నాం ఎవ్వరు కూడా మమ్మల్ని ఏ రోజు కూడా అనుకోలేదు ఇంతవరకు కూడా ఈ స్విమ్మింగ్ పూల్ గురించి కానీ ఇంకోటి కానీ ఎవ్వరికీ రాలేదు కానీ మరి రంగసమర పంచాయతీలు అందరం కూడా అన్నదమ్ముల మాదిరినే ఉండం ఎవ్వరు ఎక్కడా ఎటువంటిది లేదు ఎవరు దావకుద్దీ వాళ్ళు పోతా ఉండరు చేస్తుంటారు చెందుతా ఉండరు కానీ ఈ మధ్య కాలంలో ఈ చెరుకూరి వారని చెప్పేసి నిజాయితీ పరుని మాదిరిగా నిరాహార దీక్ష చేస్తాను అని వచ్చిండు కరెక్ట్ నిరాహార దీక్ష చేయడంలో తప్పే లేదు తప్పు ఎక్కడైనా ఉంటే గనక ఏ ఒక్కడైనా సరే తెలుగుదేశం లేదు కాంగ్రెస్ లేదు వైఎస్ఆర్ లేదు బీజేపీ లేదు ఏ పార్టీ వాడైనా కూడా చేసి అది నిజాన్ని గడ్డకు తీయడంలో తప్పే లేని విషయం అది చెయ్యొచ్చు ఇది నాకు సంబంధించింది రెండోది ఇదే చెరుపూరి చంద్రాయుడు వీర చంద్రాయుడు అనే వ్యక్తికి రెండు వంద డెబ్బై ఐదు సర్వే నెంబర్లో మూడెకరాల ఇరవై రెండు సెంట్లు మూడెకరాల ఇరవై రెండు సెంట్లు పొలం ఉన్నది డీకేటి దాని విలువ దాదాపు ఐదు కోట్ల రూపాయలు అవుతుంది అది కూడా ఇప్పుడు రెండు వేల పదిహేడులో డీకేటీ అసైన్మెంట్ చేయించుకున్నాడంట అతను ఒక క్లాస్ రూమ్ కాంట్రాక్టర్ ఒక క్లాస్ వన్ కాంట్రాక్టర్ గా ఉండి డీకేటి పొలం పొందడం చాలా తప్పు అటువంటి దాంట్లో అతనికి ఐదారు ఎకరాల వరకు రిజిస్ట్రేషన్ ల్యాండ్లు ఉన్నాయి అనువంశం కింద కొన్ని ల్యాండ్లు పెట్టుకున్నాడు అంటే డాక్టర్ ల్యాండ్ అవన్నీ వచ్చేసి భూమిగా చేసుకుంటున్నారు డీకేటి పక్కాగా ఆధారాలతో సహా ఉన్నది రెండోది అతని మీద ఆరోపణ రెండోది దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలు విలువ చేసేది చెరుకూరి వారు చెరుకూరి చెన్నకిష్టయ్య అంటే వీళ్ళ అన్న చెరుకూరి వీరచంద్రాయుడు అన్న అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్లు చాటకొండు నాగరాజు అనే వ్యక్తి పేరు మీద అనే వ్యక్తి పేరు మీద మిలిటరీ రిజర్వేషన్ పట్టా కింద తీసుకొని వచ్చి ఆ మిలిటరీ రిజర్వేషన్ పట్టా కూడా ఏ విధంగా ఉన్నాది అంటే పది పది రెండు వేల పన్నెండు ఆన్లైన్ రికార్డు ఆన్లైన్ విబ్లాండ్ నందు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో తండ్రి పేరుతో ఉన్నది ఆన్లైన్ అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఏడో నెల వరకు జనవరి ఏడో తేదీ వరకు చెరుకూరి చెన్నకిష్టయ్య పేరుతో ఆన్లైన్లో వెబ్లాండ్ ఆన్లైన్లో ఉండదు ఆ చాటకొండు నాగరాజు పేరుతో ఈ భూమి అంతా మారింది ఒక్కటే రోజు మారింది దాన్ని ఎవరికైనా మిలిటరీ వాళ్లకు పట్టా ఇచ్చేది అది ఎన్ఓసికి పంపించేటప్పుడు పది సంవత్సరాల సీనియారిటీ చూస్తారు పది సంవత్సరాలు పట్టా ఇచ్చిన పది సంవత్సరాల తర్వాత అది ఎన్ఓసీకి పాస్ అవుతుంది ఎన్ఓసి ఇయచ్చు దానికి తప్పు లేదు దాంట్లో దాంట్లో ఎటువంటి తప్పు లేదు పది సంవత్సరాల రికార్డు చూపాల కానీ మన తహసీల్దార్లు మన గొప్ప తహసీల్దార్లు ఏదైనా చిన్న ఉంటే గనక ఎవరైనా చెప్పినారంటే గనక పరిగెత్తుకుంటా వస్తారు యానన్న ఒక సెంటు స్థలంలో ఎవరన్నా బీదవాడు ఉంటే గనక ఇది గుడిచో పడిచో వేసుకుంటా అంటే వస్తారు కానీ ఇటువంటి దాంట్లో రారు ఇటువంటి దాంట్లో రాకపోగా దాదాపు లక్షల రూపాయలు తీసుకొని లక్షల రూపాయలు తీసుకొని ఎన్ఓసికి ఏకంగా ఒక అడంగల్ కూడా సరిగ్గా లేకుండా ఆన్లైన్ వెబ్లాండ్ ఒకటే పేపర్ ఒకటేసారి తీసి దాన్ని ఆర్డీఓ గారికి పంపించారు ఎన్ఓసి రిజర్వేషన్ పాస్ చేసి ఆర్డీఓ గారి దాన్ని చూసి కలెక్టర్ గారికి పంపించారు డిఆర్ఓ జేసి కలెక్టర్ అందరినీ జిల్లా స్థాయి తాలూకా స్థాయిలో మండల స్థాయిలో తహసీల్దార్లను బుడి బుడి కొట్టించడంలో ఒకటి డివిజన్ లెవెల్లో ఆర్డీఓ గారిని బురిడీ గుర్తించడం ఒకటి జిల్లా లెవెల్లో డిఆర్ఓ జేసీ కలెక్టర్ ముగ్గురిని కూడా బురిడీ కొట్టించి ఈ చెరుకూరి వీరచంద్రాయుడు అనే వ్యక్తి చక్రం తిప్పి దాదాపు ఎనభై కోట్ల విలువ చేసేటి భవనాలు ఈ రోజు చూస్తే గొప్ప గొప్ప లాడ్జింగ్లు భవనాలు రూములు అన్ని కట్టుకున్నావు మన డిగ్రీ కాలేజీ ఎదురుగా అక్కడ సెంటు ఇరవై లక్షలు ఈ ఈరోజు ఇదే డికేటీలో చంద్ర పేరుతో ఆ రోజు వరకు ఉంది ఈ రోజు వచ్చేసి చాటకొండ నాగరాజు పేరుతో ఉంది అది అమ్ముకున్నాడు మళ్ళా వాళ్ళకే ఆ చెరుకూరి చంద్రాయుడు వాళ్ళకే అమ్ముకున్నాడు అమ్ముకొని వాళ్ళకే పాస్ చేసింది అనమాట పాస్ చేసి వాళ్ళకే ఇచ్చుకున్నాడు ఇచ్చుకుంటే బాగానే వాళ్ళు ఇచ్చుకున్నారు అమ్ముకున్నారు చేసుకున్నారు ఇటువంటి వచ్చేసి లాస్ట్కు కలెక్టర్లను కూడా తప్పుదారి పట్టించిన అధికారులు మన తహసీల్దార్లు చిన్న అధికారులు కూడా కాదు కలెక్టర్లనే బులి గుర్తిస్తాను అది రెండో సబ్జెక్టు అది మొత్తం వచ్చేసి దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తాను దాన్ని వెబ్లాండ్ అంతా కూడా మూడోది ఇదే చాటుకొండు నాగరాజు మళ్ళా నూట ముప్పై ఆరు బారు ఐదు సర్వే నెంబర్ దాంట్లో చాటుకొండ నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య ఏది అరవై రెండు అరవై మూడు నెంబర్లకు ఈడ వచ్చేళ్ళకే ఇదే చాటుకొండ నాగరాజు పేరు సి నాగరాజు సన్ ఆఫ్ సూరయ్య అంటే సి చాటుకొండు అనే దాన్ని ఇంగ్లీష్ లో సి పెట్టిండు సి నాగరాజు టు సూరయ్య తండ్రి పేరుతో అక్కడ దాదాపుగా పది సంవత్సరాలు ఐదు ఏడెనిమిది సంవత్సరాల క్రితం బోర్డు కూడా బాతిండు బోర్డు బోర్డు కూడా బాచిన బోర్డు ప్లేట్ కూడా ఉన్నది అంత జరిగిన తేనక దాన్ని మళ్ళా ఎవరు ఇదే చెరుకూరి చంద్రాయుడు చెరుకూరి వంశీకులే చెరుకూరి నారే చేరే వాళ్ళు కాదు దాంట్లో మామిడి చెట్లు నాటి వనంగా తయారు చేసుకున్నారు ఈ సూర్య ఈ చాటగొండు నాగరాజు ఇలా ఎంతమందికి ఒక రిటైర్డ్ సైనికునిగా ఉండి మామూలుగా వాస్తవంగా ఎవరికైనా కూడా అవినీతుల్లో దాంట్లో పాల్గొనేటోళ్ళు ఉండొచ్చు కానీ మన మిలిటరీ అనేది ఏ రోజు కూడా ఇటువంటి అవినీతుల్లో ఎక్కడ కూడా వాళ్ళు ఏళ్ళు పెట్టారు గారు అటువంటి వాడిని కూడా అటువంటి మిలిటరీ ఆర్మీ ఉద్యోగిని కూడా మా చెరుకూరి వాళ్ళు మా రంగసముద్ర పంచాయతీ కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన చెరుకూరి వీరచంద్ర అనే వ్యక్తి ఇటువంటి వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ చేత తప్పుదావలు పట్టించి తప్పులు చేపిస్తాడు అది ఐదు ఎకరాలు ఇది తొమ్మిది ఎకరాలు ఇది ఐదు ఎకరాలు కూడా ఎక్కడా అంటే గనక కేవలం సుందరయ్య కాలనీ మనకు చాలా మందికి దాదాపుగా నాలుగు ఐదు వందల మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చింద్రు సిపిఐ సిపిఎం వాళ్ళు ధర్నాలు చేసి అవన్నీ చేసి ఆ ఇండ్లనునుకోనే ఆ ఇండ్లనునుకోనే గట్టే గట్టుకే ఐదు ఎకరాల భూమి అది ఇంకా ఎవరైనా సరే పేద ప్రజలు పంచేదానికి ఇస్తే పర్వాలేదు ఏదన్నా సొడ్డు ఎందిరా అంటే ఆర్మీ వానికి ఇచ్చిన పట్ట దీన్ని ఎట్టా రద్దు చేస్తారు అనేది ఒక సొడ్డుగా భావిస్తా ఈ చెరుగురి వాళ్ళు చేస్తా అంటే ఇది మూడవది మూడోది నన్ను పూర్వమిల్ల మండలం సముద్రం చెరువు తట్టున పొలం మా తండ్రి గారు చేసుకుంటా అనేది కానీ నేను చేసుకునేది కాదు నా వయసు యాభై నాలుగు సంవత్సరాలు యాభై మూడు యాభై నాలుగు ఉంటాయి ఈ భూమి మా నాయన చేయబట్టి యాభై సంవత్సరాలు ఈ చెట్టు వయసు ఎంత ఉంటుందో చూడండి అటువంటిది రెండు వేల ఏడులోనే నేను కట్టుకున్నా ఇది బాగానే ఉంది రెండు వేల ఐదు ఆరులో పూర్వవామి ఆర్టీసీ బస్ స్టాండ్లో సిసిఆర్ కాంప్లెక్స్ అని చిరుకూరి వారిది ఆ కాంప్లెక్స్ మీద కాంప్లెక్స్ కాడ ఇరవై రెండు అడుగుల పంట కాలవ ఇదే రంగ సముద్రం చెరువు లేకొచ్చేదానికి నీళ్లు చెరువు లేకొచ్చేదానికి నీళ్లు పూర్వల చెరువు నుంచి పెద్ద తూమ్ ద్వారా పెత్తూమ్ అంటారు దాన్ని మూడు తూములు ఉన్నాయి పూర్వల చెరువుకు మూడు తూముల్లో పెత్తూము పెత్తూమ్ ద్వారా మన రంగ సముద్రం చెరువుకు కూడా నీళ్లు ఫార్వర్డ్ కావాలి ఫార్వర్డ్ కావాల్సిందంటే ఆ కాలువ ఇరవై రెండు అడుగుల ఎడల్పున ఉంది మొత్తం ఆక్రమించుకొని ఏ ఆక్రమించు రెండడుగుల కాలువ పెట్టి దాని మీద మూత వేసి ఆ